సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు, సో అందరికీ తెలిసిన పేరే. తన ప్రొఫెషన్ వదిలేసుకొని వచ్చి రాజకీయాల్లో చేరారు. 2019లో జనసేన పార్టీ తరఫున విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓట్లు భారీగానే సంపాదించారు. ఆ తర్వాత pawankalyanకు ఆయనకు పడక బయటకు వచ్చేసి చాలా రోజులు స్వచ్ఛందంగానే కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ కొన్నింటి మీద తన అభిప్రాయాలు వెలిబుచ్చుతూ మొత్తం మీద అయితే విశాఖపట్నం నుండి నేను పోటీ చేస్తానని చెప్పి చెబుతూ వచ్చారు. అది కూడా విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తాను అని. ఆ తర్వాత ఆయన జై భారత్ నేషనల్ పార్టీ అని పెట్టడం, సరే ఆయన ఆ పార్టీ తరఫునే పోటీ చేస్తారు అని చెప్పి అనుకుంటే అనూహ్యంగా విశాఖపట్నం ఎంపీగా కాకుండా విశాఖపట్నం నార్త్ నుండి ఎమ్మెల్యేగా బరిలోకి దిగారు లక్ష్మీనారాయణ గారు. సరే, ఇలా దిగడం వెనక కారణం ఏంటి అని రకరకాల విశ్లేషణలు, రకరకాల వ్యాఖ్యలు అయితే వినిపించాయి. వైసీపీ తరపున కేకే రాజు బరిలోకి దిగారు. అటు కూటమి తరపున బీజేపీ విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ లక్ష్మీనారాయణ గారు జై భారత్ నేషనల్ పార్టీ అని తన సొంత పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. ఆ పార్టీ తరపున పోటీ చేయబోయే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఎలక్షన్ కమిషన్ కామన్ సింబలే ఇచ్చింది, టార్చ్ లైట్ కామన్ సింబలే ఇచ్చింది. ఇప్పుడు ఆయన అక్కడ పోటీ చేయడం వెనక కాపు ఓట్లు కూడా భారీగానే ఉన్నాయి. అండ్ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసినప్పుడు తనకున్నటువంటి పరిచయాలన్నీ కూడా ఉపయోగపడతాయని, తద్వారా ముక్కోనపు పోటీలో నేనేమైనా ఎమ్మెల్యేగా బయటపడొచ్చు అని చెప్పి ఆలోచనతోనే అక్కడ బరిలో దిగారు అనే అంచనా కూడా లేకపోలేదు. మరొక వైపు తాను బరిలోకి దిగారు కాబట్టి అక్కడ భారీగానే ఖచ్చితంగా ఓట్లు అయితే సంపాదిస్తారు కాబట్టి ఎవరి ఓట్లు వెళ్ళి లక్ష్మీనారాయణకు పడతాయి అన్నది కూడా ఇంట్రెస్టింగ్. ఇటు వైసీపీ టీడీపీ మధ్య ముఖాముఖి పోటీ ఉంటే లక్ష్మీనారాయణ గారు చీల్చే ఓట్లు ఎవరికి పడాల్సిన ఓట్లు చీలుస్తారు అన్నది కూడా ఇంపార్టెంట్. ఈ క్రమంలో ఆయన నా ప్రాణానికి ముప్పుంది, నన్ను హత్య చేసేకి కుట్ర జరుగుతూ ఉంది అని చెప్పి విశాఖ కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరకు వెళ్ళి, విజయవాడ పోలీస్ కమిషనర్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. తాజాగా నా మీద మర్డర్ అటెంప్ట్ జరుగుతుంది, జరిగేకి ప్లాన్ జరుగుతుంది, నన్ను హత్య చేసేకి కుట్ర జరుగుతుంది. చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే తాను ఒకప్పుడు ఒక పోలీస్ అధికారే, ఇప్పుడు రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు. మరి తన మీద హత్య జరిగే ఆ ప్రణాళికలకు సంబంధించి ఏమైనా ఆయనకు సమాచారం చేరిందా? ఆ సమాచారంతోనే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? దీని మీద పోలీసులు సీరియస్గా అయితే దృష్టి పెట్టాలి. అదే పని చేస్తూ ఉన్నారు కూడా. లక్ష్మీనారాయణ గారి కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే ఈయన వెళ్ళి ఫిర్యాదు చేసి ఉంటారు అని చెప్పి అనుకునే ఆస్కారం లేదేమో, లేకుంటే దాని మనకి ఇంకేమైనా ప్లాన్ ఉందేమో తెలియదు. మరి ఒకవేళ అదే నిజమైతే, ఆయన హత్యకు కుట్ర జరుగుతుంది అన్నదే నిజమైతే ఎవరికి అవసరం ఉంది, ఆయన ఎవరి మీద ప్రభావం చూపించబోతున్నారు, ఇది ఎన్నికలకు సంబంధించిన అంశమా తెలియదు. బట్ నా ప్రాణానికి ముప్పుంది, నన్ను హత్య చేసేకి ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి వెళ్ళి కంప్లైంట్ చేశారు. దాని మీద పోలీసు ప్రత్యేక టీం కూడా నియమించి అప్పుడే విచారణ కూడా స్టార్ట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. Very interesting move. మరి నిజంగానే దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరు బయటకు వస్తారా, లేకపోతే ఏమైనా తాను ప్రచారంలో భాగంగా మరింత సెక్యూరిటీ ఏమైనా కావాలని చెప్పి లక్ష్మీనారాయణ గారు కోరుకుంటూ ఈ విధమైన ఏమైనా ఫిర్యాదు చేసి ఉండే ఆస్కారం ఏమైనా ఉందా? జస్ట్ మనం ఏది తేలిగ్గా తీసుకోవాలి అని చెప్పట్లేదు. పోలీసులు అన్ని కోణాల్లో దృష్టి పెట్టాలి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు, రకరకాల ఎత్తుగడలు వేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఈయన వేశారు అని అంటలేదు, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మరి ఇది సీరియస్ అయినా ఉంటే దాని వెనకలు ఎవరున్నారో తేల్చాలి. సీరియస్ కాకపోతే ఈ ఫిర్యాదు ఎందుకు ఇచ్చారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.